కుమారులు ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు. ఉత్తానపాదునికి ఇద్దరు భార్యలు. పెద్ద భార్య సునీతి, చిన్న భార్య సురుచి. పెద్ద భార్య సునీతి కొడుకు ధృవుడు, చిన్న భార్య సురుచి కొడుకు ఉత్తముడు. ఉత్తానపాదునికి చిన్న భార్య సురుచి అంటే ఎంతో ప్రేమ. దానితో పెద్ద భార్యను సరిగ్గా పట్టించుకునేవాడు కాదు. ఒకనాడు ఉత్తానపాదుడు ఉత్తముడిని తన ఒడిలో కూర్చుండబెట్టుకుని ఆడిస్తున్నాడు. అప్పుడు ధృవుడు అక్కడికి వచ్చి తాను కూడా తండ్రి తొడపై కూర్చోబోయాడు. తండ్రి అతన్ని చూసి కూడా పట్టించుకోలేదు. అప్పుడు సురుచి గర్వంగా సవతి కొడుకును చూచి ఈ విధంగా అంది. ఓరి వెర్రిబాగులువాడా, నీవు తండ్రి ఒడిలో కూర్చుండగోరినచో నీవు నా గర్భమును పుట్టి ఉండవలసింది. మరొకరి గర్భమును పుట్టిన నీకు ఆ భాగ్యం కలగలేదు. నీకు అటువంటి అదృష్టం కలగాలంటే శ్రీహరిని గురించి తపస్సు చేసి వరం పొంది నా కడుపున పుట్టు, అప్పుడు మాత్రమే నీ కోరిక నెరవేరుతుంది అని ఈసడింపు మాటలు పలికింది. ఇలా సవతి తల్లి వల్ల అవమానం పొందిన ధృవుడు ఎంతో బాధపడ్డాడు. ఇదంతా చూస్తున్న ఉత్తానపాదుడు ఆమెను మందలించకపోగా మౌనంగా ఉండడంతో పినతల్లి సురుచి మాటలు ధృవుడు భరించలేకపోయాడు. ఆమె చెప్పిన మాటలు మనసుకు గుచ్చుకుని బిగ్గరగా ఏడుస్తూ కన్నతల్లి దగ్గరకు వెళ్ళిపోయాడు. ఆమె కుమారుని బుజ్జగించి విషయం తెలుసుకుంది. సవితి మాటలకు ఆమె కూడా కుమిలిపోయింది. తర్వాత కుమారుని బుజ్జగిస్తూ ఈ విధంగా అన్నది. నీ తండ్రి నిన్ను భార్యగా కాదు, దాసిగా కూడా పరిగణించడం లేదు. ఇది నా దురదృష్టం. అలాంటి దాని కడుపున పుట్టడం వల్ల నీ ఆశ అడియాస అయింది. నీ కోరిక తీరాలంటే నువ్వు తప్పక హరి పాదపద్మములను ఆశ్రయించాలి. ఏ దిక్కు లేని వారికి ఆ శ్రీహరియే దిక్కు. మీ తాతగారైన స్వయంభు మనువు వలె నీవు కూడా ఆ దేవదేవుని పాదాలను ఆశ్రయించు. నీ కోరికలన్నీ నెరవేరుతాయని అని ఆశీర్వదించింది. ధ్రువకుమారుడు, అమ్మా, మీరు చెప్పినట్లే తపస్సు చేసి నా కోరిక తీర్చుకుంటాను అని ఆమె ఆశీస్సులు పొంది వెంటనే రాజగృహం విడిచి అరణ్యానికి బయలుదేరాడు. మార్గమధ్యంలో.